రుగ్రుడు లేదా శివుడు అనేటప్పటికీ ఆయన సంహారకర్త అనగా చంపేస్తాడు బాబోయ్ శంకరుణ్ణి ప్రార్థన చేస్తే ఆయన లయకారకుడు కదండి చంపేస్తాడంటారు కాదు అన్ని వేళలా లయము అన్న శబ్దానికి అర్థం కేవలం చంపేయడం కాదు ఆయన చాలా ఉదారుడై ఉంటాడు మీకు నేను కొన్ని ఉదాహరణలు చూపిస్తాను మనకి లయమునందు స్వల్పకాలిక లయము అని ఒక మాట ఉంది స్వల్పకాలిక లయం అంటే ఏమిటో తెలిసా అండి నేను ఆఫీస్కి వెళ్ళాననుకోండి నా ప్రయోజనం ఏమిటి ఆఫీస్కి వెళ్ళడం దీని గురించి అంటే నా ఇంట్లో ఉన్న భార్యాబిడ్డలు క్షేమంగా సంతోషంగా ఆనందంగా ఉండేటట్టుగా వాళ్ళకి కావలసినటువంటి ద్రవ్యమును సంపాదించడానికి ఆఫీస్కి వెళ్తాను ఆఫీస్ ఎంత బాగున్నా నేను ఆఫీస్లో ఉండిపోను ఆఫీస్కి వెళ్ళడం ఎందుకంటే ఇంటికి వచ్చేయడానికి తప్ప ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్లో ఉండిపోవడానికి ఆఫీస్కి ఎవరు వెళ్ళరు ఇంటికి వచ్చేస్తారు ఇంటికి వచ్చేస్తే అమ్మయ్యా ప్రాణం హాయిగా ఉందంటారు మీరు చూడండి తీర్థయాత్రలకు వెళ్ళిన వాళ్ళు మాట అంటుంటారు ఓ పది రోజులో పదిహేను రోజులో యాత్రకు వెళ్ళినప్పుడు బాగుంటుంది యాత్రకెళ్ళి రాగానే మొదట వచ్చే మాట ఏమిటంటే భార్య భోజనం పెట్టగానే ఇంట్లో చారు అన్నమైనా ఎంత సుఖంగా అని అంటాడు తన ఇల్లు అనేటప్పటికీ ఒక తృప్తి అలాగే మీ యొక్క స్వస్వరూపమునందు మీరు నిలబడినప్పుడు సుఖ దుఃఖములనేటటువంటివి లేకుండా పరమ ప్రశాంతమైన స్థితిలో మీరు ఉంటారు మీ స్థితి అసలు ఏమిటి ఆనందకరమైనటువంటి స్థితి మరి దుఃఖం ఎందుకు వస్తుంది మనస్సు యొక్క సంకల్ప వికల్పముల వలన దుఃఖం వస్తుంది ఆ మనస్సు సుషుప్తిలో ఆత్మలోకి చేరిపోయింది అనుకోండి ఏమీ తెలియని స్థితిలో అది అజ్ఞానం అంటే మనం తెలుసుకోలేము కానీ మీరు బాగా గాఢ నిద్ర పట్టినప్పుడు ఎలా ఉంది అన్నారు అనుకోండి ఎవ్వడూ కూడా ఎంత దుఃఖంగా ఉందోనండి అంత గాఢ నిద్ర పట్టింది ఎంత ఏడుపు వచ్చిందో ఆ గాఢ నిద్రలో అన్నవాడు మీకు ప్రపంచంలో ఉండడు ఎంత హాయిగా నిద్ర పట్టిందో అంటాడు ఏమిటి హాయి మనస్సు లేకపోవడమే హాయి మనస్సు ఆత్మలోకి వెళ్ళిపోయింది అలా వెళ్ళిపోయి ఆత్మగా ఉండిపోతే ఎంత సంతోషం ఎంత హాయో ఎంత ఆనందమో ఈ బాహ్యమును గురించినటువంటి ఎరుక అంత ఆగిపోతుంది ఆగిపోయినప్పుడు గొప్ప ఆనందాన్ని పొందుతాడు ఇలా ఆనందాన్ని పొందినటువంటి స్వరూపము ఏది ఉన్నదో ఆ ఆనందమే శంకరుడు ఆ ఆనందమే పరమశివుడు ఆయన ఈ నిద్రపోయినప్పుడు దీనిని స్వల్పకాలిక లయము అని పిలుస్తారు నిద్ర పట్టలేదనుకోండి అంతకన్నా భయంకరమైన స్థితి ప్రపంచంలో ఇంకోటి ఉండదు అంతకన్నా దుఃఖం కూడా ఇంకోటి ఉండదు ఒక్కరోజు రాత్రి ఏ ఒంటి గంట వరకు నిద్ర పట్టలేదు అనుకోండి పిచ్చెక్కినట్టుంటుంది ఏం చెయ్యాలో అర్థం కాక ఏదో అలవాటు ఉన్నవాడైతే ఏ పుస్తకం తీసుకే చదువుకుంటే వేరు మాట అనుకోండి నిద్ర ఎవరు ఇస్తున్నారు నిద్రని భగవంతుడు మీరు అర్థించకుండా మీరు ఏ ప్రయత్నమూ చేయకుండా తిరిగి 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 విషయ సుఖాలలో మీరు మగ్నమై ఇంద్రియములన్నీ అలిసిపోయి మనస్సు అలిసిపోతే ఈ శరీరాన్ని తీసుకెళ్ళి ఓ మంచం మీదో పరుపు మీదో నేల మీదో చాప మీదో బొంత మీదో పడుకోబెట్టేస్తే ఆయన చక్కగా ఇంద్రియాల్లో ఉన్న శక్తిని అంతటినీ తీసి మనస్సులో పెట్టేస్తాడు కళ్ళల్లో ఉన్న శక్తి వెనక్కి తీసి మనస్సులో పెడతాడు కళ్ళు తెరిచి ఉంటాయి కానీ చూడదు ఒక్కొక్కడు కళ్ళు తెరిచి నిద్రపోతాడు లేకపోతే సగం తెరిచి నిద్రపోతాడు కానీ ఏం చూడలేడు ఎందుకంటే ఆ శక్తి వెనక్కి వెళ్ళిపోయింది చెవి దగ్గరికి వెళ్ళి మాట్లాడినా వినపడదు ఎందుచేత ఆ చెవికి వినపడే శక్తి మనస్సులోకి వెళ్ళిపోయింది ఇంద్రియాలలో ఉన్న శక్తి మనస్సులోకి మనస్సు ఆత్మలోకి వెళ్ళిపోతుంది ఈ గాఢమైనటువంటి సుషుప్తి అనబడేటటువంటి నిద్రలో ఈశ్వరుడు మనకు ఒక గొప్ప ప్రయోజనాన్ని చేకూరుస్తాడు దీన్నే స్వల్పకాలిక లయము అంటారు మనం ఛార్జింగ్ లైట్ని కరెంటుతో ఛార్జ్ చేసినట్టు ఈ మనస్సు ఇంద్రియముల యొక్క శక్తి తీసుకుని ఆత్మలోకి వెళ్ళి కూర్చుంటుంది కూర్చున్నప్పుడు ఈ ఆత్మ మళ్ళీ మనస్సుకి ఇంద్రియములకు కావలసినటువంటి బలాన్ని ఇస్తుంది తెల్లవారి నిద్ర లేవగానే మనస్సు మేల్కొంటుంది మేల్కొనడం అంటే ఆత్మ నుంచి విడివడుతుంది అసలు యథార్థముకు సృష్టి స్థితి లయ అన్నవి ఎక్కడ దర్శనం చేయాలో తెలుసా అండి మీరు ఇక్కడే దర్శనం చేయాలి అది మహేశ్వర స్వరూప దర్శనం అవుతుంది ఎలా దర్శనం చెయ్యాలి మీకు నిద్ర లేవగానే మొట్ట మొట్టమొదటి ఆలోచన అయితే వచ్చిందో దానికి మీరు సాక్షిగా ఉన్నారనుకోండి తెలివి రాగానే నాకు మొదట ఏం ఆలోచన వచ్చింది అంటే ఆలోచన మనస్సు యొక్క స్వరూపం అది ఏం ఆలోచించిందని మీరు ఆలోచనని పసిగట్టి వేరుగా ఉండడం మీరు ఆత్మగా ఉండడం ఆత్మగా ఉండి మీరు మొదటి ఆలోచనని చూశారనుకోండి దాని ఆలోచనల్ని చూడటం మీకు అలవాటు అవుతుంది ఇది సృష్టి చతుర్ముఖ బ్రహ్మదర్శనం కాబట్టి బ్రహ్మగారికి పూజ లేదు ఎందుకనంటే ఆ సంకల్ప దర్శనము చేత మాత్రమే మీరు బ్రహ్మదర్శనం చేసేస్తారు సృష్టి ప్రారంభమైంది అంటే మీ మనస్సు బయటికి వచ్చింది ఇప్పుడు మీకేం కావాలి స్థితి కావాలి స్థితి అంటే నిర్వహణ శక్తి కావాలి కొన్ని సంకల్పములను మనస్సు చేస్తుంది వీటిని విడగొట్టగలిగిన ప్రజ్ఞ కావాలి అది వ్యగ్రతతో ఇవ్వాలి పని చేయి అంటుంది నేను చెయ్యి మీకేం నీ సొమ్మేం పోయింది నువ్వు చెప్తావు కానీ మూట కట్టుకొని అనుభవించవలసిన వాడిని నేను నేను చేయను అని మనస్సుకు ఎదురు తిరిగి చెప్పి ఈ మాట చెప్పావు చాలా బాగుంది ఇది చేస్తాను అని మనసు చెప్పినవి కొన్ని అంగీకరించగలగాలి ఇలా చెయ్యడానికి మీకు సమర్థత కావాలి ఇది నిర్వహణ సమర్థత అడ్మినిస్ట్రేటివ్ ఎబిలిటీస్ సెంటర్ చూసారా ఒక కుర్చీలో కూర్చుంటే ఆయన ఆఫీసర్ గారు ఆ కుర్చీకి ఒక శక్తి ఉంటుంది ఆ శక్తిని పొంది ఉన్నవాడు స్థితికారకుడు స్త్రీగా చెప్తే నారాయణి అమ్మవారు పురుషుడిగా చెప్తే శ్రీ మహావిష్ణువు అయిన స్థితికారుడు కాబట్టి మీరు ప్రాతకాలమునందు తప్పకుండా విష్ణునామని చెప్పాలి మీరు పూజామందిరంలోకి వెళ్ళి కూర్చోగానే విష్ణునామంతో ప్రార్థన ప్రారంభం కావాలి అందుకే ఓం కేశవాయ స్వాహ ఓం నారాయణాయ స్వాహ ఓం మాధవాయ స్వాహ గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధరా హృషికేశ పద్మనాభ బాధామోదర సంకర్షణ అని ఒకవేళ మనకి సరిగ్గా చెప్పడం చేత కాక చేత కాదేమో అని ఋషులు నిర్ణయించేశారు అసలు పూజ ప్రారంభమే ఆచమనంతో ఆచమనం విష్ణునామాలతో ఆ విష్ణువు యొక్క శక్తి మీ ఎందు ప్రసరిస్తే మీకు సాయంకాలం వరకు ఆ ప్రజ్ఞ అలా వెడుతుంది ఎందుకంటే జాగృతిలో ఉన్నప్పుడే మీరు ఇంద్రియాలని మనస్సుని ఈశ్వర స్వాధీనం చేయాలి దీనికి కావలసిన ప్రజ్ఞ మీ ఆలోచనల్ని చక్కదిద్దుకోగలిగిన ప్రజ్ఞ మీ ఎందుకు ప్రసరిస్తుంది కాబట్టి విష్ణు పూజతో రోజు ప్రారంభం కావాలి విష్ణునామంతో ప్రారంభం కావాలి తరువాత మీరు అభిషేకం చేసుకోవచ్చు శివార్చన చేయవచ్చు నేను అలా అలా చేయవద్దని నేను చెప్పట్లేదు విష్ణునామంతో ప్రారంభించాలి మనకి భగవంతుడు ఒక్కడే కానీ మనకి ప్రయోజనం చేకూర్చడానికి అన్ని రూపాల్ని పొందాడు రాత్రి నిద్రపోయే ముందు శాస్త్రం అంది పదకొండు మార్లు ఇంకా నువ్వు నామని చెప్పేసిన తర్వాత ఇక మాట్లాడకూడదు పదకొండు మాటలు శివ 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 శివా అని పదకొండు మాటలు అనుకుని విశ్రాంతి స్థానమునకు శరీరమును చేర్చేయాలి ఇక పడుకున్న తర్వాత ఇక మాట్లాడ్డం ఇప్పుడు ఈ శివానుగ్రహం స్వల్పకాలిక లయం సృష్టిని దర్శనం చేశాడు స్థితికారకుణ్ణి ప్రార్థన చేశాడు రోజు చేసినటువంటి పనులన్నీ మంచి పనులైతే నిద్రలో నీకు సాత్వికమైనటువంటి ఆలోచనలు వస్తాయి సాత్వికమైన ఆలోచనలతో చిత్తశాంతితో భయానకమైన కళలు రాకుండా హాయిగా నిద్రపుచ్చగలిగినటువంటి స్వరూపము లయమైనటువంటి పరమశివ స్వరూపము శివనామం చెప్పి నిద్రపోతే నిద్రా సమాధిస్థితి అది సమాధి అవుతుంది మళ్ళీ లేచాడు మళ్ళీ సృష్టికర్త దర్శనం చేస్తాడు తొలితలంపు ఏది వస్తోందో దాన్ని మీరు ఈశ్వరుడి వేపు తిప్పడం అలవాటు చేయాలి మనస్సుకి ప్రయత్నపూర్వకంగా ఫస్ట్ డిక్టమ్ లోపల నుంచి ఏం రావాలో తెలిసా అండి అది మీరు అలవాటు చేయాలి అప్పుడు మీరు ఒక రోజుని కాలమునందు ఒక రోజు అనబడేటటువంటి విభాగమును మహేశ్వరుడిగా మారుస్తున్నారు మీరు ఇది మహేశ్వరార్చనము ఒక రోజు మహేశ్వరుడైంది మీరా మీరు ఆ మహేశ్వరార్చన చేత మీరు మహేశ్వరుడైనారు ఎలా అంటే మొట్టమొదటి ఆలోచన బయటికి వస్తూనే మనస్సుకి ఒకటి అలవాటు ఉండాలి ఏమిటో తెలిసా అండి అలవాటు ఇది చిత్రంగా ఉంటుంది చిలకకి సహజ స్వభావం ఏమిటి మీరు ఒక పంజనంలోంచి బయటికి తీస్తే ఎగిరిపోవడం కానీ కొంతమంది చిలక ప్రశ్న అని జ్యోతిష్యం చెప్పేవాళ్ళు ఉంటారు వాళ్ళు పంజరంలోంచి తలుపు పైకెత్తి చిలకని బయటికి పిలుస్తారు చిలక బయటికి వచ్చి ఎగిరిపోదు ఎగిరిపోకుండా వచ్చి అక్కడ పెట్టిన పుస్తకాలని ముక్కు పెట్టి లాగి ఒక పుస్తకాన్ని నుంచి లోపలికి వెళ్ళిపోయి కూర్చుంటుంది ఆయన తలుపు వేయలేదనుకోండి అది ఎగరదు అందులోనే కూర్చుంటుంది అదేంటి స్వేచ్ఛగా ఎగిరే చిలక ఎగరకుండా ఇలాంటి పనులు చేయడం ఏంటి అంటే ఆయన అలా తర్ఫీది ఇచ్చాడు దానికి అందుకని అది అలా ప్రవర్తిస్తుంది మీరు కూడా మీ మనస్సుకి తర్ఫీది ఇవ్వడం మీకు రావాలి నిద్ర లేవగానే అది మొదటి సంకల్పం ఏం చెప్పాలో తెలుసా అండి ఇప్పుడు నీ ఇంట నీ ఆరాధ్య దైవము నీ కులదైవం ఎవరున్నారో ఎవరు నువ్వు పడుకున్న వేపు నీ తల ఇటువైపు ఉన్నది సాధారణంగా నిద్రపోయేటప్పుడు ఎడమ వేపుకు నిద్రపోమ్మని శాస్త్రం నువ్వు కొంచెం ఒరగిలా పడుకుని కొద్దిగా తల కుడిపక్కకి తిప్పి నీ కన్నులు విప్పితే నీ దృష్టి ప్రసారము తిన్నగా నీ కులదేవతా స్వరూపం మీద పడుచున్నది అది లక్ష్మీనారాయణులు కానివ్వండి పార్వతీ పరమేశ్వరులు కానివ్వండి నేను దాని ఎందు అభ్యంతర ప్రకటన చేయను ఉన్నది ఒకటే పరబ్రహ్మం కనుక ఇది ఫస్ట్ మొదటి ఆలోచన కావాలి మ ఇది మనస్సుకి మీరు అలవాటు చేయాలి అంతేకాని టైం అయిపోతుందని గడియారం వంక చూస్తూ కంగారు కంగారుగా లేవడం అలవాటు కాకూడదు మీ తల్లిలా తిప్పి మీ కళ్ళు విప్పితే మీ మొట్టమొదటి దృష్టి ఇలా చెదురుతూ చెదురుతూ బాగా నిద్రపోయినటువంటి కనులలోంచి జరిగిన మొదటి ప్రసారము పరమేశ్వర మూర్తి మీద పడడము చేత పరావర్తనము చెంది ఆ పార్వతీ పరమేశ్వర లేక లక్ష్మీనారాయణ దర్శనము ఇక్కడ జరిగి ఈ కంటితో చూసి లేచిన తర్వాత కాలు పెట్టే ముందు మనస్సు మళ్ళీ సముద్రవసనే దేవి పర్వత స్థనమండలే అని ఒక శ్లోకం చెప్పి కిందకి దిగగానే గురువుగారు మీరు నాకు ఉపదేశం చేశారు మీరు చెప్పిన బుద్ధితో ఈనాటి నా రోజు గడుచుగాక అని నేల మీద పడి గురువుగారి పాదాలని ఒక్కసారి మనస్సులో ధ్యానం చేసి వారి పాదాలకి శిరస్సు పాటించి పైకి లేవడం ఇది మీకు అలవాటు మీకు తెలియకుండా మీరు మొదటి ఆలోచన రావడానికి సాక్షి ఇప్పుడు ఈ ఆలోచనని మీరు ఒక దిశానిర్దేశం చేస్తున్నారు ఇది స్థితికారకత్వం అసలు నిజంగా ఒడిసి పట్టడం ఇలా తిప్పడాన్ని యథార్థమునకు ఒక రోజును మహేశ్వరుడిగా మార్చుట కాకుండా ఎక్కడో మహేశ్వరుడు ఉన్నాడు ఆయన సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్త మీరెప్పటికి ఎప్పటికీ సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్త దర్శనం చేస్తారు లలితా సహస్రనామంలో లలితా అష్టోత్తరంలో అమ్మవారికి ఒక నామం ఉంది భావన మాత్ర సంతుష్టాయైన మహ మీ భావన ఎలా ఉందో దాని చేత ఆవిడ సంతుటురోలు అవుతుంది ఆవిడ ఆనందిస్తుంది ఇక్కడ మీరు భావన చేస్తుంటే ఈ శక్తి అంతా ఆవిడే ఇక్కడ ఉన్న శక్తి ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి వికారమైన శరీరం ఆవిడే ఇది ఆయన్ని కోరుతోంది ఈ దీన్ని దానితో కలపాలని ఆవిడ తెరపైకెత్తుతుంది ఇది మాయా అన్న అవనిక ఒక రోజున పైకి ఎత్తేస్తున్నాడు అప్పుడు మీరు దానితో కలుస్తారు ఇది జీవితంలో అనుసంధాన ప్రక్రియగా మహేశ్వర స్వరూపం అంతేకాని స్వరూపం అనగా ఏదో దేవతలందరి చేత పూజింపబడి వాడు నేను దానికి దోషమంటలేదు నేను తప్పంటలేదు కానీ మీరు అలా అనుసంధానం చేసుకుంటే అది భక్తికి బాగా పనికొస్తుంది అందులో నేను ఎంత దోషమేంచాను కానీ మీకు ఇది నిత్య జీవితమునందు అలవాటులోకి తెచ్చుకోవలసినటువంటి ప్రక్రియ మీరు ఇలా దర్శనం చేస్తూ వెళుతున్నారనుకోండి మీ లయ పరమశివుడు మీరు ఇప్పటిదాకా ఎవరితో కలిసి ఉన్నారు అని అడిగారు అనుకోండి నిద్ర లేవగానే మీరు ధైర్యంగా చెప్పగలగాలి నేను ఇప్పటి వరకు కైలాసమునందు పార్వతీ పరమేశ్వరులతో కలిసి ఉన్నాను అది నా నిద్ర ఎందుచేత నా నిద్రని నేను అలా స్వీకరించాను పడుకోబోయే ముందు నేను లేచినప్పుడు నేను చతుర్ముఖ బ్రహ్మ దర్శనము చేత సృష్టికర్త దర్శనమే నా యొక్క మేల్కొనుక నా పూజామందిర ప్రవేశము స్థితికర్త యొక్క ప్రార్థన నా నిన్నటి రోజు సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్తల యొక్క సమాహారము మహేశ్వరస్వరూపముగా నా చేత ఉపాసన చేయబడిన కాలము కనుక నేను ఎవరినయ్యాను మహేశ్వరోపాసన చేత నా చేత నేను ఒక మహేశ్వరుడనైనాను ఇది మీ జీవితమునందు రావలసిన ప్రక్రియ ఇలా చెయ్యగా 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 భ్రమర కీటక న్యాయంలో ఒకనాడు మీరు ఆ స్వరూపాన్ని పొందుతారు ఇలా కాకుండా వేరొక రకమైనటువంటి ఆలోచనతో జీవితం వెళ్ళిందనుకోండి వ్యగ్రతతో అసలు మీరు ఆత్మలోంచి విడి విడిపడంలో మీకు కృతజ్ఞతాభావం లేదు ఆ నిద్రపట్టింది లేవడం దేనికోసం న్యూస్ పేపర్ కోసం న్యూస్ పేపర్ తీస్తే ఏముంటుంది న్యూస్ పేపర్కి ఎప్పుడు ఏం కావాలంటే మళ్ళీ రేపు కూడా మీరు మూడు రూపాయలు ఇచ్చి కొనుక్కోవడానికి తగినటువంటి ఉద్వేగమును మీ అందు కల్పింపగలిగినటువంటి ప్రధానమైన వార్తని హెడ్లైన్స్గా వెయ్యాలి అది పేపర్ టెక్నిక్ అంతేగాని మీ మనస్సుకి ఉల్లాసము కల్పించేటటువంటి ఒక సాత్వికమైన విషయాన్ని తీసుకొచ్చి హెడ్లైన్స్గా వాళ్ళు ఎందుకు వేస్తారు పేపర్ని కూడా మీరు దోషం పట్టకూడదు అది వాళ్ళ యొక్క జీవన విధానం అది పేపర్ యొక్క లక్షణం అందరూ అలా కోరుకుంటున్నారు కాబట్టి అందులో ఉద్వేగం ఉండి తీరుతుంది ఉద్వేగం ఉండి తీరుతున్న విషయాన్ని నువ్వు ముందెళ్ళి పట్టేసుకుని మందిరంలోకి వెళ్ళారనుకోండి ఇప్పుడు మీ మనస్సు ఏమవుతుందంటే ఈ ఈ ఉద్వేగపూరితమైన విషయాన్ని మనస్సు పట్టుకుంది కాబట్టి దాన్ని పట్టుకు తిరుగుతుంటుంది ఇక్కడ ఓం కేశవాయు స్వాహ ఓం నారాయణాయ స్వాహ ఓం మాధవాయి స్వాహ అంటుంటాడు కానీ చచ్చ చచ్చ చూసా అక్కడ ఎలా అయిందో ఎలా తేపలాడుకున్నారు ఏంటో ఈ లోకం ఎందుక ఇంకెందుక పూజ అంటే పట్టుకోకూడని వస్తువును ముందు పట్టుకుని నువ్వు ప్రారంభం చేశావు మనస్సు సూచించలమై దానికి సాత్విక భావనతో ప్రారంభం చెయ్యాలి పరమ సత్వగుణ ప్రధానుడై స్థితికారకుడై మీ మనస్సుని ఆహ్లాదపూరితముగా ఉంచి ఉంచి ఈశ్వరాభిముఖం చేయగలిగిన శక్తి విష్ణు శక్తి అందుకని విష్ణునామంతో రోజు ప్రారంభం కావాలి కనుక ఇది మీరు నిత్య జీవితంలోకి మహేశ్వర స్వరూపాన్ని తెచ్చుకోవలసినటువంటి విధానం ఇప్పుడు ఈ మహేశ్వరుడు మీరు మామూలుగా రీత్యా చూసా చూసినప్పుడు ఈయన నియంత నియంత అన్న మాట నేను తేలికగా ఎందుకు వాడేశానో తెలుసా అండి అది పౌరాణికమైన భాషలో వాడబడిన మాట కాదు నువ్వు ఇలా ఎందుకు చేశావు అని వేరొకరు అడగలేనివాడు